ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం తనకు ఆనందాన్ని ఇస్తుందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు తొలి ఎన్నికల్లో ఓటమి చవి చూసిన తనకు మంగళగిరి ప్రజలు రెండోసారి చిరస్మరణీయ విజయం అందించారని వారి కోసం శక్తి మేర కృషి చేస్తారని స్పష్టం చేశారు అంతకుముందు మంత్రి మంగళగిరి నియోజకవర్గంలో పేదలకు శాశ్వత ఇంటి పట్టాలు పంపిణీ చేశారు మంగళగిరి డాన్ బాస్కో స్కూల్లో ఏర్పాటు చేసిన మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో పేదలకు ఇళ్ల పట్టాలు అందిస్తూ సంతోషంగా పొంగిపోయారు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అందరూ ఒకటే కోరారు దశాబ్దాలుగా మేము నివసిస్తున్న ప్రాంతం ఇది మా తల్లితండ్రుల దగ్గర నుంచి ఇక్కడనే ఉంటున్నారు మాకు ఇక్కడనే ఇంటికే మీరు పట్టా ఇవ్వండి శాశ్వత హక్కు వచ్చే విధంగా చేయండి అని ఆనాడు మీరు నన్ను కోరారు నేను ఆనాడే చెప్పా మొదటి సంవత్సరంలోనే ఒక విడత నేను చేస్తాను రెండోది ఎండోమెంటు ఇంకో పక్కన మనకు గల రైల్వే భూమిలో ఇంకొక సంవత్సరం పడుతుందని ఆనాడే చెప్పా అటవీ శాఖ భూములు వచ్చి అటవీ అదేవిధంగా కాల్వ కానివ్వండి కొండపోరంబో కానీ అది కొంచెం టైం పడుతుందని ఆనాడే చెప్పా అంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకునేదానికి ఈరోజు మీ లోకేష్ మీ ముందర నిలబడుతున్నారు వేదికమైన నాయకులందరూ అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా అధికారులతో వచ్చి మీ ఇంటికి వచ్చి కొలతలేసి మీ దగ్గర నుంచి ఒక కప్పు టీ తాగలేదు ఒక బాటిల్ నీరు కూడా తీసుకోలే కానీ మీకు హామీ ఇచ్చని నిలబెట్టుకోవాలి లక్ష్యంతో మీ దగ్గరకు వచ్చి అన్ని కొలతలేసి వివరాలు సేకరించిన తర్వాత అది నేను మాకు ఒక శంకర్ ఉన్నాడు ఆయన పేరు అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మంత్రివర్యులు ఆయనకు చెప్పి అన్న ఇది ఉంది మా మంగళగిరిలో ఈ సమస్య ఇట్లుంది మీరు అన్ని రకాలుగా సహకరించాలి ఇది కేవలం మంగళగిరికే కాదు రాష్ట్ర ప్రజలకి పనికొచ్చే జియో అవుతుంది దయచేసి మీరు కూడా సీరియస్గా తీసుకోమని అంటే ఆయన ప్రోత్సాహం మేరకు ఈరోజు మొదటి విరుతులు సుమారుగా అండ్ ఇంకా రోజు రోజు పెరుగుతున్నాయి కానీ ఇప్పటికీ దాదాపు మూడు వేల రెండు వందల కుటుంబాలకి ఉచితంగా ఇంటి పట్టాలు ఎన్డీఏ ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అమ్మా ఈరోజు ఆ ఆస్తి విలువ వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చే పట్ట మీరు తీసుకెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేసుకోవచ్చు రెండు సంవత్సరాల తర్వాత అమ్ముకునే హక్కు కూడా మీకు వస్తుంది అంటే శాశ్వత హక్కు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీకు అందజేస్తుంది ఇది మనందరుకున్న దశాబ్దాల కళ మీరందరూ నాకు చెప్పింది ఈ విషయమే ఆ హామీ నిలబెట్టుకునేదానికే మీ లోకేష్ మీ ముందర నిలబడ్డారు ఒక లక్ష్మీ నరసింహస్వామి గుడి అది కూడా అభివృద్ధి కార్యక్రమం మేము చేస్తున్నాం అది కూడా డెవలప్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం భూగర్భ డ్రైనేజ్ విషయం ఇప్పుడే చెప్పా పార్కులు చెరువుల విషయం చెప్పా వంద పడకల ఆసుపత్రి విషయం చెప్పాను అంతేకాదు విద్యాశాఖ మంత్రిగా మీ ముందర నుంచుంటున్నా లీప్ లర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని ఒక కార్యక్రమం చేపడుతున్నాం దాంట్లో భాగంగా మొదటి స్కూల్ వరల్డ్ క్లాస్ తరహా స్కూల్ మంగళగిరి నియోజకవర్గంలోనే నేను అభివృద్ధి చేయబోతున్నానని మీకు వెళ్తున్నాను